చిత్తూరు జిల్లాలో దళితుల భూములపై కన్నేసిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వారి భూములను దౌర్జన్యంగా లాక్కున్నారు. చౌడేపల్లి మండలం ఆమనిగుంటలోని తమ భూములను పెద్దిరెడ్డి ఆక్రమించారని బాధితులు ఆందోళన చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏడు వందల నలభై నాలుగు బై రెండులో పద్దెనిమిది మందికి ప్రభుత్వం ఇందిరమ్మ గృహాలను కేటాయించింది. అయితే తమ పాత ఇళ్లను సైతం కూల్చివేసి భూమిని వైసీపీ నేతలు కబ్జా చేశారని బాధితులు ఆరోపిస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన అండతో కొంతమందిని బెదిరించి కొత్త జీవో ఆధారంగా భూములను కొనుగోలు చేశారని ఆరోపిస్తున్నారు. మిగిలిన దళితుల ఇళ్లను సైతం ఆక్రమించిన రియల్టర్లు వారి భూములను విక్రయిస్తున్నారు. తాము ఇళ్లనివ్వకపోతే బెదిరించి మరీ కూల్చివేస్తున్నారంటూ దళితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు జరుగుతున్న అన్యాయంపై ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకుని న్యాయం చేయాలని బాధితులు వేడుకుంటున్నారు. ఇందులో పెద్దిరెడ్డికి సన్నిహితంగా ఉన్న ఓ న్యాయవాది కీలక సూత్రధారని ఆరోపిస్తున్నారు.
కడియాల నగేష్ అనేవాళ్ళు మా స్థలాన్ని ఆక్రమించేసి తర్వాత వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మినారు. వాళ్ళు ఎవరు వచ్చినా మళ్ళు తోలుతా అంటే కూడా మేము అబ్జెక్షన్ చేసి, మీకేం సంబంధం మాకు, మీరు మాతో మాట్లాడద్దండి, పోయి అతని దగ్గర మాట్లాడుకోండి అని చెప్పి చెప్పినారు సార్. అప్పుడు కూడా మీరు అడిగితే మీరు ఎవరు?